హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Asif Ayaan Vlogs. Friends, ఈరోజు మనం జూరాల ప్రాజెక్ట్కి వచ్చినాం. ఈ వీడియోలో డ్యామ్ మొత్తం కవర్ చేసి అట్లే ఇక్కడ ఫేమస్ చేపల ఫ్రై ట్రై చేద్దాం. వీడియో చాలా బాగుంటుంది, ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి. జూరాల ప్రాజెక్ట్, దీనికి ఇంకో పేరు కూడా ఉంది, అదే ప్రియదర్శిని జూరాల ప్రాజెక్ట్ అని. ఈ ప్రాజెక్ట్ జోగులాంబ గద్వాల్ జిల్లా నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో కృష్ణానదిపై ఉన్న ఆనకట్ట. జూరాల ప్రాజెక్ట్ తెలంగాణలోని వనపర్తి జిల్లా ఆత్మకూరు నుండి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో కృష్ణానదిపై ఉన్న ఆనకట్ట. జూరాల ప్రాజెక్ట్ నైన్టీన్ నైంటీ ఫైవ్లో పూర్తయింది. జూరాల పూర్తి రిజర్వాయర్ స్థాయి వెయ్యి నలభై ఐదు అడుగులు మరియు పూర్తి సామర్థ్యం పదకొండు పాయింట్ తొంభై నాలుగు టీఎంసీ. ప్రాజెక్ట్ భారీ సిల్ట్తో నిండిపోయింది కాబట్టి దాని సామర్థ్యం సెవెన్ టీఎంసీ కంటే తక్కువగా తగ్గింది. ఆగస్టు రెండు వేల పదమూడు నాటికి ప్రాజెక్టు అంచనా సామర్థ్యం తొమ్మిది పాయింట్ డెబ్బై నాలుగు టీఎంసీ. ప్రాజెక్ట్ రాతి కట్టడంతో నిర్మించబడింది. ఈ డ్యాం పొడవు సుమారు ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. ఎత్తు ఇరవై ఏడు మీటర్లు ఉంటుంది. ఈ ప్రాజెక్టుకు మొత్తం అరవై నాలుగు రేడియల్ క్రస్ట్ గేట్లు ఉన్నాయి. ఎడమవైపు నాలుగు నాన్ ఓవర్ఫ్లో బ్లాకులు, కుడివైపు పది నాన్ ఓవర్ఫ్లో బ్లాకులు ఉన్నాయి. ఆరు జల విద్యుత్ ఉత్పాదన కోసం నిర్మించిన బ్లాకులు కూడా మొత్తం కలిపి ఎనభై నాలుగు బ్లాకులు ఉన్నాయి. ఇన్ని బ్లాకులున్న ప్రాజెక్టు దేశంలోనే ఇదొక్కటే. ఎడమవైపు ఒకటి పాయింట్ డెబ్బై నాలుగు కిలోమీటర్లు, కుడివైపు ఒకటి పాయింట్ ఎనభై నాలుగు కిలోమీటర్ల దూరం మట్టి కట్టలు ఉంటాయి. ఈ ప్రాజెక్టు సుమారు లక్ష ఇరవై వేల ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. రెండు ప్రధాన కాలువల ద్వారా నీటి వరదలు సాగుతున్నాయి. ప్రాజెక్టు కుడి కాలువను సోమనాద్రి కాలువగా పిలుస్తారు. ఈ కాలువ సుమారు యాభై ఒకటి కిలోమీటర్లు ప్రవహించి గద్వాల, అలంపూర్ నియోజకవర్గాల్లోని ముప్పై ఏడు ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. ప్రాజెక్టు ఎడమ కాలువను ఎన్టీఆర్ కాలువగా పిలుస్తారు. ఈ కాలువ ద్వారా ఆత్మకూరు, వనపర్తి, కొల్లాపూర్ అరవై నాలుగు వేల ఐదు వందల ఎకరాలకు సాగునీరు అందుతుంది. ఇక్కడ రెండు వందల నలభై మెగావాట్ల జల విద్యుత్ ఉత్పాదన కేంద్రం నిర్మించి ఇటీవలే విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించారు.
ఇక మేము డ్యామ్ చూసుకున్నాక మా అందరికీ బాగా ఆకలేసి చేపలు తినడానికని బయలుదేరాం. ఇక్కడ చూసినట్టయితే మొత్తం గుడిసెలే ఉన్నాయి. మనం చేపలు తెచ్చి ఇస్తే వాళ్ళు ఇంట్లోనే మొత్తం ఫ్రై ఆర్ కర్రీ చేసి ఇస్తారు. ఇంట్లోనే మనం పుర్సత్గా కూర్చొని తినొచ్చు. రోడ్కి రైట్ సైడ్ ఫ్రెష్గా చేపలు పడతారు. అప్పుడే పట్టిన చేపలని జాలీలో పెడతారు. మనం మనకి నచ్చిన చేపలని కొనుక్కోవచ్చు.
తొంభై రూపాయలు ఫిక్స్.
ఆ చిన్న ఏం చేపలు?
చిన్నవి దూబొచ్చలు, పెద్దవైతే రవ్వు బొచ్చ ఉంది.
బొచ్చ
బొచ్చ రవ్వు దూబొచ్చ నా ఒకటే ఉంటుంది.
దుబచ్చకు ముళ్ళు ఒకటే ఉంటుంది కదా? దుబచ్చ ఇవ్వండి. ఎట్లా కిలో?
ఎన్ని కేజీ? వంద లాకిస్తాను.
తక్కువ ఏం లేదా?
తక్కువ లేదు, నూట ఇరవై.
రెండు కిలోలు వేయండి, సరిపోవా? మంచిగా వేయండి. ఒకటే ముళ్ళు ఉంటుంది కదా,
ఒకటే
దుబచ్చ కదా.
వీళ్ళు నలుగురు ఒకటే.
మేమైతే దుబచ్చ చేపలని తీసుకున్నాం. దీనికి ఒకటే పెద్ద ముళ్ళు ఉంటుంది, కేజీ వంద రూపాయలు ఉంటుంది. మేమైతే టూ కేజెస్ తీసుకున్నాము. ఈడ వీళ్ళకు ఫిష్ అమౌంట్ ఇచ్చి కొంచెం ముందరికి పోతే లెఫ్ట్ సైడ్ చేపలు కోస్తున్నారు. ఆడ కేజీ చేపలకి ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు క్లీనింగ్కి. మనవి టూ కేజీ చేపలు కాబట్టి ఫార్టీ రూపీస్ ఇచ్చాము. ఇవాళ సండే కాబట్టి జనం మస్తున్నారు. వీళ్ళ గిరాకీ మాత్రం మస్తు అవుతుంది. ఒకరు చేపలు క్లీన్ చేస్తుంటే ఇంకొకరు కోస్తున్నారు. అంతా అయిపోయినాక కవర్లో ప్యాక్ చేసి ఇస్తారు. ఆ కవర్ తీసుకొని ఇంతకుముందు చూపెట్టిన గుడిసెల కాడికి పోతే పైన వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చిన చేపలు కొంచెం నీట్గా క్లీన్ చేయలేదు కాబట్టి కింద వీళ్ళు మళ్ళీ నీట్గా క్లీన్ చేసి ఒక అడుగుతున్నారు. మనం టూ కేజెస్ తీసుకున్నాం కాబట్టి ఒక కేజీ ఫ్రై చెప్పాము, ఇంకో కేజీ కర్రీ చేయించాము. చేపలకు బాగా మసాలాలు పట్టించి వేడి వేడి నూనెలా కట్టెల పొయ్యి మీద ఫ్రై చేస్తున్నారు. చూస్తే నోరు ఊరుతుంది. ఇక చేపల పక్కకి ఏమైనా తీసుకోవాలంటే అన్నీ ఈడనే దొరుకుతాయి. చపాతీలు, జొన్న రొట్టెలు, కూల్ డ్రింక్స్, ఉల్లిగడ్డలు, నిమ్మకాయలు, ఇంకా మందు కూడా బ్లాక్లో అమ్ముతున్నారు. మా గ్యాంగ్ ఎవరం తాగం కాబట్టి ఒక టూ లీటర్ స్ప్రైట్ తీసుకున్నాము, ఒక టూ లీటర్ వాటర్ బాటిల్, ఒక పన్నెండు చపాతీలు తీసుకున్నాము. అన్నం కూడా వండుతారు, K G one fifty rupees charge చేస్తారు. మేమైతే తీసుకోలేదు. చేపలు వండడానికి కేజీకి అయితే సెవెంటీ రూపీస్ తీసుకుంటున్నారు. మొత్తానికి మా డిష్ అయితే వచ్చింది. ఫస్ట్ ఫ్రై, తర్వాత కర్రీ వచ్చింది. గుడిసెలా వేడివేడిగా దోస్తులతోన చేపలు తింటుంటే మస్తు అనిపించింది. వింటే భారతమే వినాలి, తింటే మన జూరాల చేపలే తినాలి. ఇక టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంది. చేపల కర్రీ మాత్రం నోట్లో పెడితే అట్టే కరిగిపోతుంది, అంత మెత్తగా ఉడికాయి. ఇక గ్రేవీ కూడా మస్తు ఉండే.
సో ఫ్రెండ్స్, ఇది మన వ్లాగ్. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.